గంటల తరబడి క్లాసులు విని నోట్స్ రాసుకున్నా చివరికి ఏమీ గుర్తులేనట్టు ఎప్పుడైనా అనిపించిందా? అలా అనిపిస్తే మీరు నేర్చుకుంటున్న పద్ధతిలోనే ఏదో లోపమున్నట్టు. సో ఈరోజు మనం Holistic Learning గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం నోట్స్ రాసుకోవడం కాదు, విషయాన్ని నిజంగా లోతుగా అర్థం చేసుకునే ఒక పవర్‌ఫుల్ టెక్నిక్. ఓకే, ముందు మనం చాలామంది ఎదుర్కొంటున్న ఒక కామన్ ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఈ తప్పు చేస్తుంటారు. అదే పనికిరాని నోట్స్ సమస్య. ఒకసారి ఆలోచించండి, ఒక లెక్చర్ అయిపోయాక చేతిలో ఐదు పేజీల నోట్స్ ఉంటుంది, కాని బ్రెయిన్లో మాత్రం జీరో నాలెడ్జ్. దాదాపు మనందరికీ ఇది అనుభవమే కదా? ఒకవేళ మీక్కూడా ఇలాగే అనిపిస్తుంటే ఒక నిజం తెలుసుకోండి. మీరు చదవట్లేదు, మీరు కేవలం ట్రాన్స్క్రైబ్ చేస్తున్నారు. అంటే చెప్పిన దాన్ని గుడ్డిగా కాపీ కొడుతున్నారంతే. దీన్నే ట్రాన్స్క్రిప్షన్ మెషిన్ ట్రాప్ అంటారు. అంటే ఏంటంటే, మన బ్రెయిన్ని ఆలోచించే అవయవంగా కాకుండా జస్ట్ ఒక రికార్డింగ్ మెషీన్లా వాడుతున్నామన్నమాట. ఇక్కడ పదాల మీద ఫోకస్ పెడుతున్నాం, కానీ వాటి వెనకున్న అసలు ఐడియాలను పూర్తిగా మిస్ అవుతున్నాం. సరే, ఇలా గుడ్డిగా రాసుకోవటం వల్ల మన బ్రెయిన్ మీద ఎలాంటి ఎఫెక్ట్ పడుతుందో తెలుసా? సింపుల్గా చెప్పాలంటే ఇది మీ బ్రెయిన్కి మీరే handbrake వేసినట్టు. దీని వెనుక ఉన్న సైన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇక్కడ రెండు విషయాలున్నాయి. ఒకటి syntax, అంటే మనం వింటున్న పదాలు. రెండోది మీనింగ్, అంటే ఆ పదాల వెనకున్న అస్సలు ఐడియా. మన బ్రెయిన్ డిజైన్ చేసిందేమో ఐడియాలను అర్థం చేసుకోవడానికి, కానీ మనం దాన్ని బలవంతంగా పదాలను బట్టి పట్టడానికి వాడుతున్నాం. సైన్స్ కూడా ఇదే విషయాన్ని చాలా క్లియర్గా చెప్తోంది. మనం పదాలను గుడ్డిగా బట్టి పడుతున్నప్పుడు మన బ్రెయిన్లో నిజంగా అర్థం చేసుకునే భాగం ఆటోమేటిక్గా షట్ ఆఫ్ అయిపోతుంది. దీన్ని ఒక మంచి ఉదాహరణతో పోల్చవచ్చు. చెప్పిన దాన్ని ఉన్నది ఉన్నట్టుగా నోట్స్ రాసుకోవడమంటే ఒక స్పోర్ట్స్ కార్ని handbrake వేసి నడపడం లాంటిది. ఫరారీ లాంటి పవర్‌ఫుల్ బ్రెయిన్ ఉన్నా మీరే దాన్ని ఫస్ట్ గేర్లో కూడా వెళ్ళనివ్వట్లేదు. ఇదే అసలు కారణం. అందుకే మీరు చాలాసార్లు గమనిస్తే ల్యాప్టాప్లో ప్రతి పదం టైప్ చేసేవాళ్లకన్నా చేతితో ఆలోచించి తక్కువ నోట్స్ రాసుకునేవాళ్లే ఎగ్జామ్స్లో బాగా పర్ఫామ్ చేస్తారు. ఇక్కడ లెస్ is more అన్నమాట. రైట్, ప్రాబ్లమేంటో క్లియర్గా అర్థమైంది కదా? మరిప్పుడు ఆ హ్యాండ్ బ్రేక్ని రిలీజ్ చేసి మన బ్రెయిన్ని స్మార్ట్గా, ఎఫెక్టివ్గా ఎలా వాడాలో చూద్దాం. దీనికి ఒక సింపుల్ త్రీ స్టెప్ మెథడ్ ఉంది. ఆ మూడు సింపుల్ స్టెప్స్ ఏంటంటే ఫిల్టర్, కనెక్ట్, ఇంకా కంప్రెస్. ఈ పద్ధతి మనల్ని ఒక డేటా రికార్డర్ నుండి ఒక నాలెడ్జ్ బిల్డర్గా మారుస్తుంది.
So first step, filter. వాక్యాల మీద కాదు, ఐడియాల మీద దృష్టి పెట్టండి. వింటున్నప్పుడు ఒక విషయం ఎందుకు జరిగింది లేదా ఎలా పనిచేస్తుంది అని చెప్పే పాయింట్స్ మీద మాత్రమే ఫోకస్ చేయాలి. మిగతా అనవసరమైన దాన్ని వదిలేయండి. దీన్ని ప్రాక్టీస్ చేయాలంటే ఒక పెద్ద పారాగ్రాఫ్ని చదివి దాని సారాన్ని జస్ట్ మూడే మూడు కీవర్డ్స్లో చెప్పగలగాలి. పేజీలకు పేజీలు కాదు, మెయిన్ పాయింట్స్ ఏంటో ఫిల్టర్ చేయడమే ఇక్కడ ముఖ్యం. నెక్స్ట్, రెండో స్టెప్, కనెక్ట్. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మనం నేర్చుకున్న ప్రతి కొత్త ఐడియాని మనకు ఆల్రెడీ తెలిసిన పాత విషయాలతో లింక్ చెయ్యాలి. ఇది అచ్చం ఒక సాలెగూడు కట్టినట్టే. మీ బ్రెయిన్లో ప్రతి కొత్త సమాచారం పాతదానికి ఒక బలమైన లింక్ అవ్వాలి. ఎందుకో తెలుసా? రూల్ చాలా సింపుల్. లింక్స్ లేవా, మెమరీ లేదు, అంతే. విడివిడిగా ఉన్న సమాచారాన్ని మన బ్రెయిన్ ఈజీగా మర్చిపోతుంది. కానీ కనెక్ట్ అయి ఉన్న ఐడియాలు మాత్రం బలంగా గుర్తుండిపోతాయి. ఇక ఫైనల్ స్టెప్, ఇదే అసలైన టెస్ట్, కంప్రెస్. ఒక విషయాన్ని మీరు ఎంత బాగా అర్థం చేసుకున్నారో ఇది తేల్చేస్తుంది. ఛాలెంజ్ ఏంటంటే, క్లాస్ అయిపోయాక ఆ రోజు చెప్పిన టాపిక్ మొత్తాన్ని కేవలం ఒకే ఒక్క వాక్యంలో చెప్పగలరా? ఒకసారి ప్రయత్నించి చూడండి. ఒకవేళ అలా చెప్పలేకపోతున్నారంటే దానర్థం ఒకటే, ఆ విషయం మీకు ఇంకా పూర్తిగా అర్థం కాలేదు. ఇది కొంచెం కఠినంగా అనిపించొచ్చు, కాని మనల్ని మనం సరిదిద్దుకోవడానికి ఇది బెస్ట్ ఫీడ్బ్యాక్. సో ఇప్పుడు మీ చేతిలో మూడు పవర్ఫుల్ టూల్స్ ఉన్నాయి: ఫిల్టర్, కనెక్ట్ అండ్ కంప్రెస్. వీటిని ఆచరణలో పెట్టి మీ లెర్నింగ్ స్టైల్ను మార్చుకోవాల్సిన సమయం వచ్చింది. ఇలాంటి మరిన్ని స్మార్ట్ లెర్నింగ్ టెక్నిక్స్ కోసం మాతో టచ్లో ఉండండి. అయితే ఒకటి గుర్తుంచుకోండి, దారి చూపించడం వరకే నా పని. ఆ దారిలో నడిచి విజయం సాధించాల్సింది మీరే, బాధ్యత పూర్తిగా మీరే. సో వెళ్ళండి, మీ మైండ్పై పట్టు సాధించండి.